ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇన్ని వేల ఎకరాలు దోపిడీ? నీ పుట్టినరోజు నాడు చిన్న సలహా ఏంటంటే, దోషిస్తావు కొన్ని వేల ఎకరాలు, విశాఖపట్నం సర్వనాశనం చేస్తే దోషిస్తావు. ఎందుకురా నీకు ఇన్ని బాబు ఇన్ని ఎకరాలు నీకు? చచ్చిన తర్వాత మనకు కావాల్సింది 6 అడుగులు అంతే. నీకైతే 6 అడుగులు కూడా అవసరం లేదు, పొట్టోడు కదా, 3 అడుగులు సరిపోద్ది అంతే కదా. 3 అడుగుల స్థలం కోసం ఇన్ని వేల ఎకరాలు దోసుకొని ఏం చేసుకుంటావు? కనీసం పుట్టినరోజు అయినా సరే సందర్భంలో కొంచెం మనసు మార్చుకొని 3 నెలలైనా మంచి పరిపాలన ప్రజలకు ఇవ్వయా. నువ్వు వినవని తెలుసు, మూర్ఖుడు అని తెలుసు నాకు. కాకపోతే 40 సంవత్సరాల రాజకీయాన్ని ఉన్న వ్యక్తిగా రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి పుట్టినరోజు నాడు ఒక సలహా ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. వింటే బాగుపడతావు, లేకపోతే ఎలాగ జైలుకి పోతావు, దాంట్లో అనుమానం లేదు. ఎందుకు జైలుకి పోతున్నావు? ayyannapaatrudu ఎప్పుడు కూడా నన్ను తిడతాడు తిడతాడు అని చెప్పి కొంతమంది నాయకులు అంటున్నారు, వైసీపీ నాయకులు ప్రెస్లో నన్ను అడుగుతుంటారు కదా. నేనేం తిడతానయ్యా, నాకు అవసరమా, నాకేం పని లేదా? తిట్టడం కాదు, దొంగ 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 అంటున్నారు. ఊరుకునే అంటున్నారా? మేము ఊరుకునే చెప్తున్నామా? కసికొచ్చి చెప్తున్నామా? లేదే. సిబిఐ వారు ఇచ్చిన రిపోర్ట్ ఉంది నా దగ్గర, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఇది. తెలుగుదేశం నాయకులు ఎవరు కూడా నీ మీద నిందయట్లే. సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ ఏంటా రిపోర్టు? నీ పుట్టినరోజున చెప్తున్నాను ఇవన్నీ, రేపు నీ ఉరకెక్తే అని. సిబిఐ కేసులు 13 కేసులు ఉన్నాయి నీ మీద, తెలుసా నీకు? తెలుసులే, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియాలని చెప్తాను మీ ద్వారా. సిబిఐ కేసులు 13 కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు 9 కేసులు ఉన్నాయి నీ మీద, ఇతర కేసులు 8 కేసులు ఉన్నాయి. మొత్తం 31 కేసులు నీ మీద పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు. మరి నీ దొంగోడు అనకపోతే ఏమంటారు? నిజాయితీ పరుడు అని అంటారా? నీకు అర్థం కాకపోయినా జనానికి అర్థం అవ్వాలని చెప్తాను ఈవేళ. అందుకే అంటాం కేటుగాడు అంటాం, దొంగ అంటాం.
బాధాకరమైన విషయం ఏంటంటే, ఇన్ని కేసులు ఉన్నవాడేమో రోడ్డు మీద తిరుగుతున్నాడు, ఏ కేసులు లేకుండా తప్పుడు కేసులు పెట్టిన వాడిని chandrababu గారిని 53 రోజులు కేసులు పెడతారు. సొంత బాబాయిని చంపిన రోడ్డు మీద తిరుగుతున్నారు బెయిల్ మీద, హత్య చేసిన వాళ్ళని, ఏ తప్పు చేయని వాళ్ళ మీద కేసులు పెడతారు. ఇది ఎంతవరకు సబు జగన్మోహన్ రెడ్డి? ఇంకా ఆఖరు 3 నెలలు ఉంది నీకు, కొంచెం మారవయ్యా, పూర్తిగా మారవు. నీ నైజం వంటిది. తల్లి చెల్లిని ఇంట్లో తరిమిసిన వాడికి నీకు మనసు ఎలా ఉంటుంది? మనసు మారదు. కానీ ప్రయత్నం చేస్తున్నాను నేను. పుట్టినరోజు నాడు శుభాకాంక్షలు అందుకే చెప్తున్నాను. నువ్వు పోటుగాడు అని చెప్పలేదు నేను. అంతేకాకుండా 420 నా కొడుకులు అంటాం మనం, అంటామండి కొంతమందిని, రా 424 రాడు అంటారు కదా జనరల్గా. నిన్ను కూడా మొన్న అన్నా నేను 420 అని. ఎందుకన్నానంటే నేను అనలేదు, మీ అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయండి. ప్రెస్ మీట్ అయిన తర్వాత సెల్ ఫోన్ ఓపెన్ చేసి 420 CM చెప్పమ్మా గూగుల్ అమ్మా అని అడుగు, గూగుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తుంది. అంటే
ఇప్పుడు నేను చూశాను.
మీ సెల్ ఫోన్ మీరే చూడండి. అంచేత మీ ద్వారా ప్రజలందరికీ, రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ మనం చేస్తున్నాం, మీ దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి చూసుకోండి ఒకసారి. ఏమవుతుంది 420 CM అని కొట్టు, గూగుల్ అని చెప్తుంది. మేము అబద్ధం ఆడినా గూగుల్ అమ్మ అబద్ధం ఆడదు కదా. అంచేత ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు కాదు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ కలిసి అసలు గూగుల్ చూడండి, 420 CM అని కొట్టండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వస్తుంది చూడండి. ఇటువంటి 420 నా కొడుకు తెలుగుదేశం ఆంధ్ర రాష్ట్రానికి సీఎం అయితే తెలుగు వారికి ఎంత సిగ్గుచేటండి, సిగ్గుపడవలసిన విషయం కాదండి. అటువంటి సీఎం మనకు అవసరం అండి? ఒకసారి తెలుగు వాళ్ళందరూ కూడా ఆత్మ సాక్షిగా ఆలోచించవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాం. అందుకే అంటాం, ప్రతి మొన్న ఎయిర్పోర్ట్లో కూర్చున్నాను హైదరాబాద్లో, జనరల్గా వచ్చి 10 మంది వచ్చి నమస్కారం సార్ అన్నారు. ఫ్లైట్ లేట్ అని కూర్చుండాను, అలసికొడుతున్నాం. అలా మాట మీద మాట వస్తుంటే దాంట్లో ఇదే 420 గాడు అన్నాను నేను అందరిలో. దాంట్లో 90 చప్పట్లు కొట్టారు. ఒకడేమో సీరియస్గా చూస్తుంది నా మీద, పదోడు ఉంటాడు కదా. అన్నాను, బాబు నువ్వు ఒక్కడే చప్పట్లు కొట్టలేదు, సీరియస్ చూస్తున్నావు అన్నాను. మా సీఎం 420 అన్నా అంటావా నువ్వు అన్నాడు. నేనే అనలేదు బాబు, గూగుల్ అని చెప్పిందిరా నాకు, నీకు ఫోన్ ఓపెన్ చేయి, ఓ ఫోన్ అన్నాను. చేశాడు, కొట్టాను, కొట్టాడు. ఏమొచ్చింది అన్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి వచ్చింది సార్, అందుకే 420 అన్నాను రా అన్నాను.
అంచేది ఇవన్నీ కూడా మేము చెప్పట్లేదు, నీ వాస్తవాలు చెప్తున్నాం మేము. దానికి మీ నాయకులందరూ కూడా మమ్మల్ని విమర్శిస్తారు. విమర్శించుకో, విమర్శలకు మేము భయపడం, ఉన్నమాట చెప్తాం. ఈవేళ చూశారు, ఈవేళ ఎన్ని ఎకరా ఎన్ని ఎన్ని నేను చెప్పాను కదా, మూడు అడుగులు చాలని. అంతేకాకుండా రైతులు మొన్న తుఫాను వచ్చి నష్టపోతే పరామర్శ చేసే విధానం అదండి. కనీసం పొలం దగ్గరికి వెళ్ళి భుజం మీద చేసి నేను ఉన్నానని కనుక్కుంటా, దానికి ఒక స్టేజ్ మీద నుంచి ఎలాగనుకుంటూ రైతులు ఎక్కడో పొలంలో ఉంటే ఇక్కడ స్టేజ్ మీద చెయ్యి ఊపుతుంటాడు. వాళ్ళు సహకారం ఏం చేస్తారంటే అప్పు చేసి తీసుకొస్తా అంటాడు. ఎవడని చెప్తాడండి? సహకారం చేస్తానని చెప్తాడు. నువ్వు అప్పు చేసుకుంటావో దగ్గర దొంగతనం చేస్తావు మాకెందుకే, అప్పు చేసి తీసుకొస్తాను ఆదుకుంటానని చెప్తాడండి ముఖ్యమంత్రి. ఏంటంటే పరిపాలన విధానం అంటే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందండి. అంతేకాదు, ఈవేళ చింతపల్లి వచ్చి పుట్టినరోజుకి వస్తున్నాడు. పుట్టినరోజు సంబరాలు చింతపల్లి ఏజెన్సీ ఏరియాలో చేసుకుంటున్నారు. జగన్ రెడ్డి ఏజెన్సీకి ఏం పోటీ ఇస్తున్నావు నువ్వు? ఏం పోటీ చెప్పు, చెప్పు ఒకసారి. ఈ 4.5 సంవత్సరాల్లో ఏజెన్సీ ప్రాంతానికి చేస్తానని చెప్పు. నర్సీపట్నం పైనే కదా ఇది చింతపల్లి, నాకు 30 కిలోమీటర్లు నర్సీపట్నానికి. నేను ఎప్పుడు కూడా ఏజెన్సీ ప్రాంతం నాకు బాగా తెలుసు, ఆ ప్రాంతం చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. తెలుగుదేశం పార్టీలో ఏం చేస్తాం ఈ 4.5 సంవత్సరాల్లో గిరిజన ప్రాంతాలకు నువ్వేం చేస్తావని చెప్పి ఏజెన్సీ ప్రాంతం వెళ్ళి హెలికాప్టర్లో అక్కడ పుట్టినరోజు కేక్ కట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏంటి నీకు? అంత అవసరమా నీకు? కొన్ని విషయాలు చెప్తాను మీకు తెలియాలా. జగన్మోహన్ రెడ్డికి కూడా షూట్ కడుతున్నాను నేను ఈవేళ. ఏజెన్సీ ప్రాంతంలో, చింతపల్లి ప్రాంతంలో హైడ్రో ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాడు మొన్న. అమ్మా తెలుసు కదా నీకు. దాన్ని వ్యతిరేకిస్తున్నారు గిరిజనులు అందరూ వ్యతిరేకించి కొన్ని రోజులుగా ఉద్యమం చేస్తున్నారు. అక్కడ గిరిజనులందరూ కూడా వ్యతిరేకిస్తున్నప్పుడు హైడ్రో ప్రాజెక్టు ఎలా శాంక్షన్ చేసావు? హైడ్రో ప్రాజెక్ట్ తాలూకు పరిస్థితి వల్ల ఆ ప్రాంతానికి ఏంటి నష్టం జరుగుతుందని చెప్పి గిరిజనులు వ్యతిరేకం చేస్తున్నారు. ఆలోచించప్పుడన్నా ఉద్యమం సరదాగా చేస్తున్నారు అక్కడ.
చాలా పెద్ద ఉద్యమం జరిగింది. దానివల్ల ఎంత నష్టం అంటే నీ రెడ్డికి, నీ సొంత బంధువు రెడ్డికి అక్కడ హైడ్రో ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తావా? దానికి ఆ ప్రాంత ప్రజలంతా వ్యతిరేకం చేస్తూ ఉంటే మళ్ళీ సిగ్గు లేకుండా ఆ ప్రాంతానికి వెళ్ళి కేక్ కట్ చేస్తావా? ఈ కేక్ కట్ చేసే ముందు దాని గురించి మాట్లాడు, అక్కడ చెప్పు, ప్రజలకు చెప్పు ఎందుకు హైడ్రో ప్రాజెక్ట్ పెడుతున్నాను, దానివల్ల ఆ ప్రాంతానికి వచ్చే వస్తున్న లాభం ఏంటి వివరంగా చెప్పు. నీకు దమ్ముంటే ప్రజల్లో ఒప్పించు. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా నర్సీపట్నం ప్రాంతంలో మాకారపాలెంలో ప్రాజెక్ట్ శాంక్షన్ చేశారు. అది రెడ్డిలదే. ఆ రోజు రైతులు తక్కువ డబ్బు ఇస్తుంటే నేనే రాజశేఖర రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఎకరానికి ఇంత ఇవ్వాలి సార్ అని వస్తే పాప పెద్ద ఆయన ఒప్పుకొని ఇచ్చాడు. దానికి మైనింగ్ అక్కడి నుంచి రావాలా, పాడేరు ప్రాంతం నుంచి. ఇతను అపోజిషన్లో ఉన్నప్పుడు, అమ్మ నువ్వు ఉన్నప్పుడు, అప్పుడు నువ్వే ఎమ్మెల్యే, అపోజిషన్లో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి మీటింగ్ పెట్టి ఆ నాన్నగారు ఇచ్చిన ప్రాజెక్టుకి ఇక్కడి నుంచి మైనింగ్ తీసుకెళ్తే, chandrababu naidu ముఖ్యమంత్రి అయిన తర్వాత వెళ్తే చంపేస్తాం అక్కడ జనం అని చెప్పారు. అడ్డుకున్నావు నువ్వు. మరి ఈవేళ నీ మనిషికి నీ చుట్టానికి ఎందుకు ఇచ్చావు హైడ్రో ప్రాజెక్ట్ అండి? దీనికి సమాధానం చెప్పండి. ఎవరండి మీరు ఇచ్చింది? ఎలక్ట్రికల్ హైడ్రో ప్రాజెక్ట్ దీన్ని అందరూ గిరిజనులు అందరూ కూడా చాలా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళు కట్టేది ఏంటంటే అదానీ గ్రూప్ ఆధ్వర్యంలో ఒక రెడ్డి సబ్ కాంట్రాక్టర్గా ఒక రెడ్డి అక్కడ ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేశారు.